Welcome to our channel. శనిదేవునికి అన్ని గ్రహాల్లోకెల్లా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి గ్రహంగా పిలుస్తారు. ఈ యొక్క గ్రహం సంచారం చేయటం వల్ల మొత్తం అన్ని రాశుల వారిపైన పవర్ఫుల్ ఎఫెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి శనిదేవుని ఆశీస్సులు లభించి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. శని ఎఫెక్ట్ వల్ల పేదవారు కూడా ధనవంతులు అవుతారు. అయితే త్వరలోనే శనిగ్రహ సంచారం వలన సంచారం చేయబోతుంది. దీని ప్రభావం ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని గ్రహము కదలికలు చేశాడు. ఈ కదలికలు ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 40 రోజుల పాటు ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. శని కదలికల కారణంగా కర్కాటక రాశి వారు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు శుభవార్తలు వింటారు. అలాగే వ్యక్తి యొక్క జీవితంలో వస్తున్న సమస్యలు తొలగిపోతాయి. విజయం దిశగా కూడా అడుగులు వేస్తారు. అంతేకాకుండా పూర్వీకుల ఆస్తుల నుంచి ఊహించిన ప్రయోజనాలు కూడా పొందుతారు. అలాగే వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. దీంతో పాటు ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. వ్యాపారాల్లో ఊహించిన విజయాలు సాధిస్తారు. డబ్బులు కూడా ఆదా అవుతాయి. జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారు శని కదలికల కారణంగా మేషరాశి వారికి, మీనరాశి వారికి కూడా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. పనిలో విజయాలు సాధిస్తారు. అదృష్టాన్ని పొందుతారు. దీంతో పాటు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారని పండితులు తెలియజేస్తున్నారు. ఆర్థికంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా డబ్బులు కూడా పొందుతారు. మీనరాశి వారికి యొక్క ఎఫెక్ట్ ఉద్యోగాలతో పాటు వ్యాపారాల్లో వస్తున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా కెరీర్కి సంబంధించిన అంశాల్లో విశేష ప్రయోజనాలు పొందుతారు. భార్యాభర్తల మధ్య పనులు గొడవల్లో ఉన్న అన్నీ తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి శని అనుగ్రహం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారు విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా కుటుంబ పరంగా ఆనందంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.